Hi, welcome to my channel Nag Vlogs. Waqf చట్టం యొక్క సవరణ సందర్భంగా దేశంలో చెలరేగిన అలజడి గురించి మనందరికీ తెలుసు. అక్కడక్కడ ముస్లిం వర్గాలు కొన్ని ఆందోళనలకు దిగటం జరుగుతూ ఉంది. అయితే ఈ విషయంలో సుప్రీంకోర్టుకి వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని అభ్యంతరాలు పెట్టి ఈ కేసుని కొంతకాలం తాత్కాలికంగా స్టే ఇవ్వడం జరిగింది. ఈ కేసు ముందుకు కొనసాగుతూ ఉంది. దీనికి సంబంధించి భారతదేశంలో విషయం ఎలాగున్నా కానీ ఈ బంగ్లాదేశ్లో కూడా చాలా అలజడి జరుగుతుందని తెలుస్తుంది. ముఖ్యంగా బార్డర్ స్టేట్లో ఉన్న బెంగాల్లో, మమతా బెనర్జీ పరిపాలనలో ఉన్న బెంగాల్ రాష్ట్రంలో ఉన్న ముస్లింలు ఘోరమైన అరాచకాలకని తెలుస్తూ ఉంది. అక్కడ అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఏ విధమైన చర్యలు తీసుకోకపోవడంతో సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలైంది, బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాల్సిందే అని. దానికి ఈరోజు సుప్రీంకోర్టు ఏమని ప్రశ్నించిందంటే, మేము ఇప్పటికే శాసన వ్యవస్థలోకి జొరపడుతున్నామంటూ కొన్ని కామెంట్లు వినిపించినాయి. ఇది మీకు తెలుసు. మన ఉపరాష్ట్రపతి మన జగదీప్ ధన్ఖడ్ గారు మొన్ననే సుప్రీంకోర్టు మీద ఒక రకమైన కామెంట్ చేశారు. ఎందుకంటే తమిళనాడులో ఒక 10 బిల్లులు గవర్నర్ యొక్క ఆమోదం కోసం చాలా కాలం పెండింగ్లో ఉండటం వల్ల ఆ మ్యాటర్ సుప్రీంకోర్టుకు రిఫర్ చేయటం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు ఆదేశించింది రాష్ట్రపతిని ఇక ముందు 3 నెలల్లోగా ఎటువంటి బిల్స్ అయినా క్లియర్ అవ్వాల్సింది అని చెప్పేసి. సో దాని మీద రాజ్యసభ అధ్యక్షుడు జగదీప్ ధన్ఖడ్ గారు తన అభ్యంతరం లేవనెత్తారు. భారతదేశంలో కోట్ల మందితో ఎన్నుకోబడిన సుప్రీం పార్లమెంటే అత్యధిక అధికారాలు కలిగింది, అయినా రాష్ట్రపతికి ఆదేశాలు ఇవ్వడానికి సుప్రీంకోర్టుకు అధికారం ఉందా అని ఆయన కామెంట్ చేయడం జరిగింది. దీని మీద హైయర్ లెవెల్స్లో తర్జన భర్జన జరుగుతూ ఉన్నాయి. ఇది ఈ నేపథ్యంలో బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించడం గురించి సుప్రీంకోర్టు ఈ విధమైన అభ్యంతరాన్ని వ్యక్తం చేసి ప్రశ్నించింది. సో తర్వాత ఏం జరుగుతుందనేది వేచి చూద్దాం. మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.